కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కరీంపేట మొగిలిపాలెంవెళ్లే దారి గుంతలు పడి నిత్యం నడిచే వాహనాలకు ఇబ్బందికరంగా మారి రోడ్లు అస్తవ్యస్తంగా మారాయి. స్థానిక గ్రామ ప్రజలు అధికారులని రోడ్డు మరమ్మతు చేయించాలని ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మీడియాతో మాట్లాడారు. ఎన్నాళ్లు గడిచినా రోడ్ల పరిస్థితులు అధ్వానంగా మారాయని, పట్టించుకునేవారు లేరని, వెంటనే అధికారులు స్పందించి రోడ్లను మరమ్మతులు చేయాలని కోరారు. రోడ్డు మరమ్మతులు చేయని కారణంగా వాహనదారులు అనేక ఇబ్బందులు పాటు యాక్సిడెంట్ జరిగి కాళ్లు విరిగి విరిగిపోయిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక 200 మీటర్లు గుంతలమయమైంది, ఊర్లైంది. ఇటు సైడ్ డ్రైన్ నీళ్ళు వచ్చుడు, గుంతలు బాగా పడిపోయినాయి. దీనికి విరగడం ఏంటంటే ఒక 200 మీటర్ల సీసీ రోడ్డు పోతే ఈ తార్ రోడ్డు ఇక్కడ ఊకే గుంతలు లేచి గుంతలు అవుతున్నాయి. ఒక 200 మీటర్లు సీసీ రోడ్డు పోసే ఉంటే ఈ గుంతల బాధ తప్పుతుంది. ఇది జమ్మికుంట టు హుస్నాబాద్, సిద్దిపేట ఏరియాకు పోయే వెహికల్స్ పెద్ద పెద్ద మొత్తంలో నడుస్తాయి ఈ దారి గుండా. కాకపోతే అధికారులు స్పందించి ఒక 200 మీటర్లు సీసీ రోడ్డు పోసి ఉంటే ఇక శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దాన్ని దయచేసి పై అధికారులు స్పందించి వీలైన తొందరగా ఇది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మాకున్న ఇబ్బందులు చాలామంది అడ్డం పడ్డారు, దెబ్బలు తగిలినాయి. ఇవన్నీ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేము మనవి చేస్తున్నాం. దీన్ని వీలైన తొందరగా ఒక 200 మీటర్ సీసీ రోడ్ పోసేది ఉంటే ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే పక్కకే పొలాల నీళ్ళు వస్తున్నాయి, డ్రైన్ నీళ్ళు వస్తున్నాయి. దీని నీళ్ళు ఎక్కి ఎప్పుడైనా రోడ్డు పోతా అంటే ఖరాబ్ అవుతుంది. ఈడ ఒక 200 మీటర్ సీసీ రోడ్డు పోసి మాత్రం తప్పకుండా పోతే శాశ్వత పరిష్కారం, దాదాపుగా వందల సంవత్సరాల అక్కర లేకుండా ఉండే పని ఇది. ఒక ఈడ తార్ రోడ్డు నిల్వది దీన్ని, ఎందుకంటే వాటర్ సోర్సెస్ బాగున్న మీద ఊరికే.